హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు నేను మీకు చాలా మంచి చిట్కా చెప్తున్నానండి. అది అరిసెలతోటి. జనరల్గా అందరూ మీకు అరిసెల వీడియోలు ఎన్నో ఎంతమందో చేసి చూపించుంటారు. దానికన్నా ముఖ్యమైన వీడియో అండి ఇది. ఏంటంటే చలికాలంలో అరిసెలు నేతితో చేసుకునే వాళ్ళకి గట్టిగా అయిపోతుంటాయి. అలా అవ్వకుండా ఉండేటువంటి మంచి చిట్కా ఒకటి చూపిస్తున్నాను. అదేంటో ఒకసారి చూద్దాం. అరిసెలు, కజ్జికాయలు, ఇవి నేతితో చేసిన అరిసెలండి. జనరల్గా మా పల్లెటూళ్ళల్లో ఎక్కువగా అరిసెలు అంటే నేతితోనే చేసుకొని తినేవాళ్ళమి. నాకు పెద్దగా నూనెతో తినే అలవాటు లేదు, నూనె అంటే ఇష్టం ఉండదు కూడాను. ప్రతి సంవత్సరం మా అక్కయ్య వాళ్ళు ఇంతకుముందు చేసి పంపించేవాళ్ళు, మా అక్క బావ వాళ్ళు ఉన్నప్పుడు. అక్క అనుకోకుండా సడన్గా మాకు టూ ఇయర్స్ బ్యాక్ కరోనా టైంలో చనిపోయారు. ఇంకా అప్పటి నుంచి మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళు చేసుకున్నవి ఈ నేతితో చేసినవి పంపిస్తూ ఉంటారు. మా ఫ్రెండు డాక్టర్ గారు భార్య గారు ఉన్నారు, వాళ్ళకి చేసి పంపి వాళ్ళు తెప్పించుకుంటారు. చేపించుకొని అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అని సరుకులు వాళ్ళు ఇస్తూ ఉంటారు కదా, నాకు తప్పనిసరిగా ఒక పదో ఇరవయో పంపిస్తూ ఉంటారండి. ఇవి ఇప్పుడు ఇలా చూడటానికి ఆయిల్ ఏది అనిపిస్తుంది. దీన్ని నేను రుచిగా మార్చే పద్ధతి చూపిస్తున్నాను. మీరైనా సరే నేతితో చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎంత చక్కగా చేసుకోవచ్చో చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఇవి చల్లగా ఉన్నప్పుడు గట్టిగా ఉంటాయి, ఎందుకంటే ఇది చలికాలం. నెయ్యితో చేసినప్పుడు పేరు నెయ్యి గట్టిగా అయిపోతుందండి. అదే మనం తాజాగా ఎప్పటికప్పుడు చేసుకున్నట్టు తినాలి అంటే ఒక చిన్న ట్రిక్ ఉంది, అది చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ అరిసెలు నేతితో చేసిన అరిసెలు అనమాట. జనరల్గా మా చిన్నప్పటి నుంచి కూడా మేము నేతితోనే ఎక్కువ తినేవాళ్ళమండి. కానీ రోజులు గడిచే కొద్దీ నేతి అరిసెలు గట్టిగా అయిపోతాయి. మీకు చూపిస్తాను చూడండి ఎంత గట్టిగా అయిపోతాయి. మనం దీన్ని మెత్తగా చేయటం కోసం ఒక మంచి ట్రిక్ చూపిస్తాను, చూద్దాం పదండి. ఇలా పొయ్యి మీద పెనం పెట్టేసి రెండు వైపులా కనుక చూడండి, ఇదిగో నూనె బయటకు వచ్చేస్తుంది. చక్కగా నెయ్యితో చేసాం కాబట్టి నెయ్యి చలికాలం పేరుకుపోతుందండి గట్టిగా. పేరుకున్న నెయ్యి మెత్తగా అవ్వాలి అంటే కొంచెం ఇలా పెనం మీద వేడి చేసుకుంటాం అనమాట. మేము చిన్నప్పుడు ఇలాగే కుండలు కుండలు చేసి పెట్టేవాళ్ళండి అరిసెలు. ఆ కుండల అరిసెలు మేము ఎంత చక్కగా ఇలాగా తినబోయే ముందు చక్కగా ఒక పెనం మీద పెట్టేసుకుని వేడి చేసేసుకుంటే గట్టిపడిన నెయ్యి స్మూత్గా వచ్చేసిద్ది. మళ్ళీ తాజా తాజాగా రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇదిగోండి, చూస్తే మీకే అర్థమవుతుంది కదా. ఇదండి, ఇది చూడండి, అరిసె వేడి వేడిగా ఉంటే మెత్తగా వచ్చేసిందండి. మళ్ళీ కొంచెం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తినేసేయచ్చు. ఇంతకుముందు మనం వెచ్చ చేయని అరిసెలు అసలు మెరుపు ఎక్కడుందండి చూడండి, అంత మెత్తగా గట్టిగా ఉంటాయి. ఇదిగో ఇదే మనం పెనం మీద పెట్టి వేడి చెయ్యగానే మృదువుగా చక్కగా నెయ్యి అంతా కరిగిపోయి టేస్టీగా తయారవుతాయి. మీరు ఎవరైనా సరే నేతి అరిసెలు చేసుకునే వాళ్ళు చక్కగా గట్టిగా అయిపోయినాయి, మా పిల్లలు తినట్లేదు, పెద్దవాళ్ళని తినట్లేదు అనుకున్నప్పుడు ఎంచక్క ఇలా పెనం పెట్టేసి మీరు ఇంక పెనం మీద ఏమి వేయక్కర్లేదండి. వేడిగా ఉన్న పెనం పైన ఇలా అరిసెలు పెట్టేస్తే చక్కగా మృదువుగా మళ్ళీ తినడానికి తాజా అరిసెలాగా అవుతాయి. ఇంతకుముందు అయితే ఒకేసారి కుండల్లో చేసి ఒక రెండు మూడు మానికలు, అంటే ఇప్పుడు లెక్క ప్రకారం ఐదారు కేజీలు అరిసెలు చేసి పెట్టేసేవాళ్ళండి నెయ్యితోటే. మాకు కుండలో నెయ్యి అడుగుని ఇంత పేరుకుపోయేదండి. అదే ఈ రోజుల్లో అందరూ నూనెతో చేసుకుంటున్నాం, కానీ మాకు అలా తినడం అలవాటైన వాళ్ళని నెయ్యితోటే తినాలనుకుంటామండి. అది నూనె నూనె అసలు తినలేము అసలు. ఇది నా ఫ్రెండు మాకు లక్ష్మి గారిని డాక్టర్ గారి భార్య ఉంది, వాళ్ళకి తను చేపించుకుంటారు నేతితోటి అరిసెలు. నాకు మాత్రం కంపల్సరిగా ప్రతి సంవత్సరం ఒక పది అలా పంపిస్తూ ప్రతి సంవత్సరం పంపిస్తూ ఉంటారు. ఈసారి కూడా పంపించారు. పంపించినప్పుడు ఈ చిట్కా కూడా చెప్పారు, నాకు తెలుసు, అయినా సరే నువ్వు గట్టిగా ఉన్నాయి అనుకోకమని చక్కగా దీన్ని పెనం పైన వేడి చేసేసుకొని తినేసేయి అని చెప్పారు. మీరు ఈ చిట్కాను ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. నచ్చితే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ సింపుల్ హెల్తీ టిప్స్ అలాగే రెసిపీస్, మంచి మంచి స్కూల్ మా స్కూల్ ఫంక్షన్స్ అవన్నీ చూపిస్తూ ఉంటాను. అవన్నీ చూడండి. తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ ఫాలో అవ్వండి.
ఇప్పుడు తినబోయే ముందు వేడి చేసేసాను. ఎంత మృదువుగా, ఇందాక ఎంత గట్టిగా ఉన్నాయో ఇప్పుడు చూడండి ఎంత మృదువుగా వచ్చినాయో. ఇప్పుడు తింటున్నా కూడా మనకి తాజాగా ఇవాళ చేసిన అరిసెలు తిన్నామా అన్నంత ఫీలింగ్ ఉంటుందండి. చూడండి, గట్టిదనం లేకుండా మృదువుగా వచ్చేస్తాయి. తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి. మీరు ఈ చిట్కా ఉపయోగించిన వాళ్ళు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసినాక మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోలన్నీ చూడొచ్చండి.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియో కలుస్తాను. Thanks for watching. Bye friends.